ఫ్రెండ్స్, ఒక చిన్న గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళని ఎప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉంటూ గోళీలాట ఆడుకుంటూ ఉంటారు. అండ్ ఈ అమ్మాయి కరెక్ట్ గా గోళీని కొట్టడంలో ఎక్స్పర్ట్ అవుతుంది. ఇంకా ఈ పిల్లాడు ఊరిని వదిలిపెట్టి వెళ్లే ముందు ఈ అమ్మాయికి 3 గోళీలను ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచిపోతున్నాడు. ఒక రోజు ఊర్లో నాటకం వేస్తూ ఉంటారు. అండ్ వీళ్ళలో ఒక వ్యక్తి ఒక డైలాగ్ ని చెప్తాడు. అండ్ అదే డైలాగ్ ని చిన్నప్పుడు ఈ పిల్లాడు చెప్పేవాడు. ఇంకా అది విని ఈ అమ్మాయికి తెలిసిపోతుంది అతనే తన ఫ్రెండ్ అని. ఇంకా ఈ అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అయి తన చిన్నప్పటి పేరుతో అతన్ని పిలుస్తుంది. ఇంకా ఈ వ్యక్తి పేరు విని పబ్లిక్ అంతా నవ్వడం మొదలు పెడతారు. ఇంకా అది విని ఈ వ్యక్తి నాటకాన్ని వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత ఈ అమ్మాయి మళ్ళీ ఆ వ్యక్తిని కలవడానికని వస్తుంది. అండ్ తనకి చిన్నప్పటి జ్ఞాపకాలను గుర్తు చేస్తూ ఉంటున్నాడు. అప్పట్లో ఎలా హ్యాపీగా ఉండేవాళ్ళమో కదా అంటుంది. కానీ ఆ వ్యక్తి ఆ అమ్మాయిని చూసి హ్యాపీగా లేడు. ఎందుకంటే ఈ అమ్మాయి అతన్ని అందరి ముందు ఎగతాళి చేసే పేరుతో పిలిచింది కాబట్టి. అందుకే ఈ అమ్మాయి ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి ఈ వ్యక్తి కూడా చాలా బాధపడతాడు. ఎందుకంటే ఎంతైనా అమ్మాయి తన చిన్నప్పటి ఫ్రెండ్ కాబట్టి. ఇంకా తర్వాత రోజు ఈ వ్యక్తి ఆ అమ్మాయిని కలవడానికని వెళ్తాడు. ఇంకా అక్కడ ఈ అమ్మాయి అతన్ని మీట్ అవుతున్నాడు. ఇద్దరు కలిసి చిన్నప్పటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటారు. ఇంకా అప్పుడే ఈ అమ్మాయికి కొంతమంది పిల్లలు గోళీలు ఆడుకుంటూ కనిపిస్తారు. అది చూసి వీళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళి ఏం చేశారో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయి ఏం చిన్నప్పటి నుండి అలానే ఎక్స్పర్ట్ లానే ఉంటుంది.